Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏంటి, యష్మి మా ఇంటికి ఎప్పుడో వచ్చేసిందా? నువ్వు నిజమే చెప్తున్నావా అని అనుమానంగా రేష్మని అడిగింది దాక్షాయిని. అవునంటీ, తను నేను ఇంటికి వచ్చినప్పుడే ఒకసారి ఇంటికి వెళ్ళి వస్తాను అని నాతో చెప్పి బయలుదేరి వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు తను ఇంటికి రాలేదా? ఒకవేళ యష్మి కనిపించకపోతే రుద్ర తనను చంపేస్తాడు ఏమో అనే భయంతో అడిగింది రేష్మ. యష్మి కనిపించకపోవటానికి తనకు ఎటువంటి సంబంధం లేదు. అయినా కూడా రుద్ర అంటే యష్మి విషయంలో భయం తన మనసులో ఇప్పటికీ ఒకప్పుడు జరిగినదే కదులుతూ ఉండటంతో యష్మికి ఏదైనా జరిగింది అంటే దానికి కారణమైన వాళ్ళకి ఖచ్చితంగా రుద్ర ఎలాంటి పనిష్మెంట్ ఇస్తాడు అనేది తను అనుభవించింది. కాబట్టి ఆ భయం తన మనసులో కలిగింది. అది ఏం లేదులేరా, నేను నార్మల్గా అడుగుతున్నాను. ఇంటికి వచ్చి బయటకు వెళ్ళిందేమో, నేను చూడలేదు, అందుకే అడుగుతున్నాను అని చెప్పి దాక్షాయిని ఇంటికి వచ్చి రేష్మ చెప్పిన విషయాన్ని రుద్రాకి చెప్పింది దాక్షాయిని. అవునా, మన ఇంటికి బయలుదేరింది ఇంట్లోనికి రాకుండా ఎక్కడికి వెళ్ళిందబ్బా అని అనుకుంటూ ఇంట్లో ఉన్న సీసీ ఓపెన్ చేశాడు. కానీ ఇంటి లోపలికి యష్మి వచ్చినట్లుగా ఎక్కడా తన ఆనవాళ్లు కూడా కనిపించలేదు. ఇంటి బయట ఉన్న మెయిన్ గేట్ దగ్గర చూశాడు. ఇంటి లోపలికి అడుగు పెడుతున్న గుమ్మం దగ్గర చూశాడు. కానీ ఎక్కడా కూడా యష్మి ఇంటికి బయలుదేరినట్టుగా కనిపించలేదు. అనుమానం వచ్చి సీసీలో కనిపిస్తున్న టైంని కరెక్ట్గా అబ్జర్వ్ చేశాడు రుద్ర. 2 గంటలకి ముందు చూపిస్తుంది, కానీ ఆ తర్వాత ఒక అరగంట మిస్ అయిపోయింది సీసీ. ఆ తర్వాత 2:30 నుంచి సీసీ ఫుటేజ్ యథావిధిగా పనిచేస్తుంది. అంటే ఆ అరగంట టైంలోనే యష్మి మిస్ అయిపోయింది. తను ఇంటిలోనికి వచ్చిందా రాలేదా అని ఇల్లంతా చూశారు తల్లి కొడుకు ఇద్దరు. ఒకవేళ వచ్చి ఎక్కడైనా ఉంది ఏమో, వాళ్ళేమైనా పొరపాటు పడుతున్నారు ఏమో అని అనుకుంటూ ఎక్కడ వెతికినా కూడా యష్మి కనిపించలేదు. రుద్రలో మరింత అనుమానం పెరిగింది. ఉదయం తనని యష్మి వదిలిపెట్టి రేష్మ దగ్గరకు వెళుతుంటేనే తన మనసు అదో రకంగా అనిపించింది. కానీ అప్పుడు ఫ్రెండ్ పెళ్లికి వెళ్తుంది, నేను కూడా వెళ్తాను కదా, అక్కడ ఏం జరుగుతుంది, తన పక్కన నేను ఉంటాను కాబట్టి తనకు ఏమీ కాదు, తనని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని అనుకున్నాడు. కానీ ఇలా కనబడకుండా పోతుంది అని మాత్రం అస్సలు ఊహించలేదు. ఇప్పుడు యష్మి కనిపించకపోవటంతో తనలో మరింత భయం పెరిగింది. ఖచ్చితంగా ఇది రాజేంద్ర పని అయ్యి ఉంటుందా అని అనుకుని సురేష్కి ఫోన్ చేశాడు.
సురేష్ చాలా నార్మల్గా, రాజేంద్ర ఇక్కడే తన కార్యకర్తలతో మీటింగ్లో ఉన్నాడు, ఎందుకు అలా అడుగుతున్నావు, ఏమైంది, రాజేంద్ర ఏమైనా చేశాడా అని రుద్రనే తిరిగి అడిగాడు. ఏం లేదు, చిన్న పని ఉండి ఫోన్ చేశాను అంతేలే అని చెప్పి ఫోన్ పెట్టేసి తల పట్టుకుని సోఫాలో కూర్చున్నాడు రుద్ర. ఇప్పుడు తనకు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. మైండ్ అంతా బ్లాక్ అయినట్లుగా ఉంది. ఏమైందిరా, యష్మి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని దాక్షాయిని కూడా భయంగా అడుగుతుంటే, ఏమో అమ్మా, నాకు అదే ఏమీ తెలియటం లేదు అని కంగారుగా అన్నాడు. అప్పటికే టైం 5 గంటలు కొట్టింది. ఒరేయ్, ఎందుకురా అంత టెన్షన్ పడతావు? అందరికీ కూడా జీపీఎస్ ట్రాక్స్ ఫిక్స్ చేసిన చైన్స్ ఇచ్చావు కదా, మరి ఇంకేంటి భయం? అది ఎక్కడ ఉందో ఏంటో ఆ జీపీఎస్ ట్రాక్స్ చూస్తే తెలిసిపోతుంది కదా. అది కనిపించకపోతే ఇదిగో నీకు ఇలానే టెన్షన్ వచ్చేస్తుంది అని తెలుసు కదా అని అనటంతో, అమ్మా అది కనబడటం లేదు అన్న టెన్షన్లో మర్చిపోయాను అని అనుకుంటూ ఫోన్లో చూశాడు. 2 గంటల వరకు కరెక్ట్గా రేష్మాతో పాటుగా రేష్మ ఇంటిలోనే ఉన్నట్లుగానే చూపించింది. కానీ ఆ తర్వాత ఇంటి నుంచి బయటకు వచ్చింది. ఆ తర్వాత అక్కడ నుంచి వేరు వేరు ప్లేసెస్ చూపిస్తూ ఉంది. ఒక్క నిమిషం, ఒక్క క్షణం కూడా ఒక్క చోట ఆగినట్లుగా కనిపించటం లేదు. ఆ జీపీఎస్ ఇప్పటికే హైదరాబాద్ మొత్తం కూడా చుడుతున్నట్లుగా కనిపించటంతో రుద్ర కళ్ళు చిన్నవి అయ్యాయి. అతడిలో అనుమానం మొదలయ్యింది. ఇదేంటి ఇలా చూపిస్తుంది ఇది? నేనేమైనా తప్పు చూస్తున్నానా, లేదంటే నిజంగానే ఇలా జరుగుతుందా? అమ్మా, నేను ఇలా మీ అందరికీ జీపీఎస్ ట్రాక్స్ ఫిక్స్ చేసిన చైన్స్ ఇచ్చినట్లుగా ఎవరికైనా తెలుసా అని అడిగాడు రుద్ర. లేదురా, ఎవరికీ తెలియదు, ఎవరూ మాట బయట పెట్టలేదు, అలా పెట్టే ఛాన్స్ కూడా లేదు అని అన్నది దాక్షాయిని. నేత్రకి ఫోన్ చేసి విషయం అడిగాడు. నేత్ర కూడా లేదురా, అలాంటి విషయాలు బయటకు ఎందుకు చెప్తాం, నేను సాత్వికకి కూడా ఈ విషయం చెప్పలేదు. ఏమైంది ఇప్పుడు, ఎందుకని ఇలా అడుగుతున్నావు, ఏమైనా తప్పు జరిగిందా అని అనుమానంగా అడిగాడు నేత్ర. యష్మి కనిపించటం లేదురా అని ఒక్క మాట చెప్పేసి రుద్ర ఫోన్ పెట్టేశాడు. ఏంటి, యష్మి కనిపించటం లేదా అని మరొక మాట నేత్ర నోటి నుంచి వచ్చేలోపే ఇటువైపు రుద్ర ఫోన్ కట్ అయిపోవటంతో వీడేం మాట్లాడుతున్నాడు, యష్మి కనిపించకపోవటం ఏంటి, అసలు కనిపించకుండా ఎక్కడికి వెళ్తుంది, రేష్మాతో పాటుగా తను ఇంటికి వెళ్తాను అని చెప్పింది కదా, మరి వాళ్ళతో పాటు వెళ్ళలేదా అని అనుకుని మరొకసారి రుద్రకి ఫోన్ చేశాడు. కానీ రుద్ర ఫోన్ బిజీ అని రావటంతో దాక్షాయినికి ఫోన్ చేశాడు నేత్ర. దాక్షాయిని ఫోన్ లిఫ్ట్ చేయటంతోనే, అమ్మా రుద్ర ఏం మాట్లాడుతున్నాడు, నాకేమీ అర్థం కావటం లేదు, యష్మి కనిపించటం లేదు అని చెప్తున్నాడేంటి, అసలు యష్మికి ఏమైంది, ఎక్కడికి వెళ్ళిపోయింది, పెళ్లిలో మాతో పాటే ఉంది కదా, రేష్మాతో పాటు ఇంటికి రాలేదా, రేష్మ దగ్గరే ఉండిపోయిందా అని అడిగాడు.
రేష్మాతో పాటు ఇంటికి వచ్చిందిరా, కానీ వాళ్ళ ఇంటి నుంచి మన ఇంటికి లోపలికి అడుగు పెట్టే టైంలో ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావటం లేదు. సీసీ చూస్తేనేమో 30 నిమిషాల పాటు మిస్ అయ్యి కనిపిస్తుంది. అందుకే రుద్ర టెన్షన్ పడుతున్నాడు, ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు వీడికి అని చెప్పింది దాక్షాయిని. అవునా, సరే సరేనమ్మా, నేను కూడా వస్తున్నాను అని అంటూ ఆఫీస్లో ఉన్న నేత్ర తను వర్క్ కూడా ఆపేసి స్పీడ్గా రుద్ర దగ్గరకు వచ్చేశాడు. అప్పటికే జీపీఎస్ ట్రాక్స్ ఎక్కడెక్కడ తిరుగుతుంది అనేది తెలుసుకొని తనకు తెలిసిన వాళ్ళందరినీ కూడా ఆ చోట్లకు పంపించాడు. కానీ ఎన్ని చోట్ల వెతికినా కూడా యష్మి అయితే వాళ్ళకు కనిపించలేదు. ఖచ్చితంగా ఇది రాజేంద్ర పని అయ్యే ఉంటుంది. తను మారినట్లుగా అందరినీ నమ్మించి చివరికి యష్మిని ఇలా మాయం చేశాడా? యష్మి ఒక్కటే మాయం అయిపోతే ఖచ్చితంగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కన్నీరు పెట్టుకుంటారు అని రాజేంద్రకు బాగా తెలుసు. మాంత్రికుడు ప్రాణం చిలకలో ఉన్నట్లుగా ఇంటిలో ఉన్న అందరి ప్రాణం యష్మిలో ఉంది అని ఈ విధంగా ఏమైనా ప్లాన్ చేశాడా రాజేంద్ర? హైదరాబాద్లోనే ఉన్న లొకేషన్స్ నిమిషానికి ఒకసారి చూపిస్తూ ఉండటంతో అరే ఖచ్చితంగా ఇది మనల్ని ట్రాప్ చేయటానికి వేరే ఎవరైనా చేశారంటావా, లేదంటే యష్మినే ఈ హైదరాబాద్ అంతా తిప్పుతూ అయినా ఉండాలి, ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతూ ఉండాలి అని అన్నది దాక్షాయిని. నాకు అదే అనిపిస్తుందమ్మా, కానీ ఆ లొకేషన్ చూపించిన దగ్గర మాత్రం యష్మి కనిపించటం లేదు. మరి రాజేంద్ర యష్మిని ఎక్కడికి తీసుకుని వెళ్ళి ఉంటాడు, ఏం చెయ్యటానికి తీసుకుని వెళ్ళి ఉంటాడు అని తల్లిని అడిగాడు. అదేరా నాకు అర్థం కావటం లేదు. నిజంగా ఈ పనంతా మీ నాన్న చేసిందే అంటావా, లేకపోతే మరి వేరే ఎవరైనా చేశారా? నెక్స్ట్ 3 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎలక్షన్స్ అయిపోయే వరకు ఆయన పని జరగాలి అంటే ఖచ్చితంగా మనం ఆయన మాట వినే విధంగా ఉండాలి అని ఇలా యష్మిని తన దగ్గర పెట్టుకుని ప్లాన్ చేశాడా, లేదంటే వేరే ఎవరి పనైనానా అనేది నేను ఆలోచిస్తున్నాను రా, నాకు ఏమీ అర్థం కావటం లేదు అన్నది దాక్షాయిని. నువ్వన్నట్లే నాకు కూడా రాజేంద్ర మీద అనుమానంగా ఉంది. కానీ పూర్తిగా తను ఒక్కడి వల్ల అయితే అయ్యే పని కాదు. ఖచ్చితంగా దీనికి ఎవరో హెల్ప్ చేస్తున్నారు అని రుద్రతో చెప్పింది దాక్షాయిని. ఇంకా ఎవరమ్మా, ఖచ్చితంగా ఆ రాహులే హెల్ప్ చేస్తూ ఉంటాడు అని రుద్ర అంటున్నప్పుడే నేత్ర అక్కడికి వచ్చి, ఏంట్రా అమ్మ యష్మి కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియటం లేదు అని అంటుంది, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఇంటి లోపలికి వచ్చాడు. నేత్ర అడిగిన క్వశ్చన్స్కి రుద్ర ఆన్సర్ చెప్పకుండా, ముందు నీ మామ ఎక్కడ ఉన్నాడో తెలుసుకోరా, ఇంట్లోనే ఉన్నాడా లేదంటే వేరే ఏదైనా పని మీద బయటకు వెళ్ళాడా, ఫస్ట్ అది కనుక్కో అని నేత్రకి ఆర్డర్ వేశాడు రుద్ర.
సరే నేను ఇప్పుడే కనుక్కుంటానరా అని చెప్పి రాహుల్కి డైరెక్ట్గా ఫోన్ చేసి నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడగకుండా రమ్యకి ఫోన్ చేసి, అత్త మామయ్య ఇంట్లోనే ఉన్నాడా లేదంటే బయటకు వేరే ఏదైనా పని మీద వెళ్ళాడా అని అడిగాడు. ఇంట్లోనే ఉన్నాడురా, టీవీ చూస్తూ కూర్చున్నాడు. ఏంటి మీ మామయ్యతో ఏదైనా పని ఉందా, మీ మామయ్య గురించి అడుగుతున్నావు అని రమ్య నార్మల్గా అడిగింది. హా అవునత్త, ఒక చిన్న పని పడింది మామయ్యతో, నేనే ఇంటికి రావాలి అనుకుంటున్నాను. ఇంటి దగ్గర ఉంటే కలవచ్చు కదా త్వరగా, ఒకవేళ వేరే పని మీద బయటకు వెళ్తే కలవటం కష్టమైపోతుంది అని ఎక్కడ ఉన్నాడో కనుక్కుందామని ఫోన్ చేశాను అంతే. సరే నేను మరలా ఫోన్ చేస్తాను అని ఫోన్ పెట్టేసి, రేయ్ మా మామ ఇంట్లో ఉండి టీవీ చూస్తున్నాడు రా, ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పాడు నేత్ర. అమ్మా ఖచ్చితంగా ఇది ఆ రాహుల్ రాజేంద్ర ఇద్దరి పనే, వాళ్ళిద్దరూ కలిసే యష్మిని మాయం చేశారు అని క్లియర్గా అర్థమైపోతుంది. ఎలక్షన్స్లో వాళ్లకు నచ్చినట్లుగా వాళ్ళు గెలిచే విధంగా జరగాలి అంటే మనం వాళ్లకు ఎదురు తిరగకూడదు. వాళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం పర్ఫెక్ట్గా వర్క్ అవ్వాలి అంటే మన అనుకునే మనిషి వాళ్ళ దగ్గర ఒకరు ఉండాలి అని ఈ విధంగా ప్లాన్ చేశారు అనిపిస్తుంది. అందుకే యష్మిని కిడ్నాప్ చేశారు. కానీ ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు అనేది మాత్రం తెలియటం లేదు. దాని లొకేషన్ మాత్రం హైదరాబాద్ అంతా చూపిస్తున్నట్లుగానే ఉంది. ఎక్కడా ఉంచుంటారు అని అన్నాడు రుద్ర. మ్యాటర్ మొత్తం క్లియర్గా నేత్రకి కూడా అర్థమైపోవటంతో, అరే లొకేషన్స్ ఎక్కడెక్కడ చూపిస్తుందో నాకు కూడా ఫార్వర్డ్ చేయి, నేను కూడా నాకు తెలిసిన వాళ్ళందరినీ కూడా యష్మి గురించి ఎంక్వైరీ చెయ్యమని చెప్తాను. తను ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు తెలిసిపోతుంది. ఇప్పటికిప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అన్నా కూడా కష్టమే. ఒకవేళ మనం ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇస్తే అది రాజేంద్రకే ప్లస్ అయిపోతుంది రాజకీయ పరంగా. కాబట్టి ఇప్పుడు మనం పోలీస్ కంప్లైంట్ ఇవ్వకూడదు. చాలా నార్మల్గా మన ఎంక్వైరీ మనమే చేసుకోవటం బెస్ట్, ఈ న్యూస్ బయటకు వెళ్లకుండా అని అన్నాడు నేత్ర. రేయ్ ఇప్పుడేమన్నావు మరలా చెప్పు అని రుద్ర నేత్ర చేతిని పట్టుకుని అడిగాడు. అదేరా, ఇప్పుడు మనం పోలీస్ కంప్లైంట్ ఇస్తే రాజేంద్ర కోడలు కనిపించటం లేదు అని ఖచ్చితంగా ప్రతి న్యూస్ ఛానల్లోనూ ఆ న్యూస్ హెడ్లైన్స్లో వస్తుంది. అప్పుడు రాజేంద్రకు రాజకీయాల్లో ప్లస్ అయిపోతుంది కదా. పాపం రాజేంద్ర కోడలు కనిపించటం లేదు అని జనాలందరూ కూడా రాజేంద్ర మీద సింపతి చూపించి ఆ విధంగా కూడా కొంతమంది ఓట్లు రాజేంద్రకు వేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అందుకే ఇప్పుడు పోలీస్ కంప్లైంట్లు అంటూ ఏమీ వద్దు, మనం మాత్రమే సీక్రెట్గా ఎంక్వైరీ చేద్దాం. ఖచ్చితంగా తెల్లవారేసరికి యష్మి మన ముందు ఉంటుంది అని చాలా నమ్మకంగా చెప్పాడు నేత్ర.
నువ్వు చెప్పిన ఎనాలిసిస్ పూర్తిగా రాంగురా. ఇప్పుడు మనమిద్దరం వెళ్ళి నా భార్య అదే అదే రాజేంద్ర కోడలు కనిపించటం లేదు అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వద్దాం పద అంటూ అంత టెన్షన్లో కూడా ఏదో ఐడియా వచ్చిన వాడిలాగా నేత్ర భుజం చుట్టూ చేతిని వేసి ముందుకు అడుగు వేశాడు రుద్ర. రేయ్, ఇప్పుడు మనం ఇలా కంప్లైంట్ ఇస్తే రాజేంద్రకు ప్లస్ అవుతుంది, మనకు మైనస్ అవుతుంది కదా. అయినా ఇప్పుడు ప్లస్ మైనస్ల గురించి కాదురా, యష్మి గురించి ఆలోచించండి. యష్మి కనిపించటం లేదు అంటే నువ్వేంటి ఇలా రాజకీయాల గురించి ఆలోచిస్తున్నావు అని దాక్షాయిని సీరియస్ అయ్యింది. అమ్మా, యష్మి ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా బయటకు వస్తుంది. లేదు, నీ మొగుడే బయటకు తీసుకుని వచ్చే విధంగా నేను చేస్తాను, నువ్వే చూస్తూ ఉండు అని చెప్పి నేత్రతో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాడు రుద్ర. ఈ రుద్ర ఏం మాట్లాడుతున్నాడు? అంత అయోమయంగా ఉందే. ఏం జరుగుతుందో ఏంటో ఏమీ అర్థం కావటం లేదు. ఖచ్చితంగా దీని వెనక వేరే ఏదో పథకం ఉండే ఉంటుంది అని నాకు అనుమానంగా అనిపిస్తుంది. ఇప్పుడేమో రుద్ర ఇలా పోలీస్ స్టేషన్ అని అంటున్నాడే అని అనుకుంటూ, సర్లే ఈ రుద్ర ఏదో ఆలోచిస్తున్నాడు కదా, రుద్ర ఖచ్చితంగా ఏది ఆలోచించినా కూడా దాని వెనక ఏదో ఒక ప్లాన్ ఉండే ఉంటుంది కదా, నేను ఎందుకు వాడిని కదిలించటం, వాడి ప్లాన్ని మార్చాలి అనుకోవటం, యష్మి ఎక్కడ ఉన్నా సేఫ్గా ఇంటికి తిరిగి వస్తే చాలు అని అనుకుంది దాక్షాయిని. రుద్ర నేత్ర ఇద్దరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటంతో వాళ్ళు కూడా అలర్ట్ అయిపోయారు. ఎందుకంటే కనిపించకుండా పోయింది సీఎం కోడలు కదా, మరి ఆ మాత్రం అలర్ట్ అవ్వకుండా ఎందుకు ఉంటారు? జస్ట్ పదే 10 నిమిషాల్లోనే ఈ న్యూస్ రాష్ట్రం మొత్తం కూడా వైరల్ అయిపోయింది. అయ్యో పాపం, సీఎం కోడలు కనిపించటం లేదంట. ఏంటో సీఎం కుటుంబానికి వరసగా ఇలా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఇంతకుముందు సీఎం గారికి బుల్లెట్ తగిలి హార్ట్ అటాక్ అంటూ ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఇదిగో ఇలా కోడలు కనిపించకుండా పోయింది. ఇంతకుముందు అదే కోడలు కోమాలోనికి వెళ్ళింది. అసలు ఏంటో వాళ్ళ ఇంట్లో ఇలా జరుగుతుంది, ఎవరి దిష్టి తగిలిందో ఏంటో పాపం అని రాజేంద్ర గురించి గొప్పగా అనుకునే వాళ్ళు తెగ ఫీల్ అయిపోయారు. సీఎం అంటే గిట్టని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దీని వెనక సీఎం ప్లాన్ ఏమైనా ఉందా ఏంటి, నెక్స్ట్ సీఎం అతడే కావాలి అని ఇలా ప్లాన్ చేసుకున్నాడా అని అనుకున్నారు.